ఐగుప్తులో యువరాజుగా పెరిగిన మోషే చెర నుండి తిరిగి వచ్చినప్పుడు దేవుని నుండి వచ్చిన చాలా ముఖ్యమైన ఆజ్ఞతో ఫరోను ఎదుర్కొన్నాడు. నా ప్రజలను వెళ్లనివ్వండి. కానీ చాలా మొండిగా ఉన్న ఫరో వద్దు అన్నాడు. ఇశ్రాయేలీయులు బాధపడుతున్నారని మరియు వారు స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటున్నారని అతను పట్టించుకోలేదు. కాబట్టి దేవుడు ఐగుప్తుకు 10 తెగుళ్లను పంపాడు. మొదటి ప్లేగు నిజంగా వింతగా ఉంది. ఆ నీళ్లన్నీ వచ్చిన నైలు నది రక్తంగా మారిపోయింది. నీరు ఎర్రగా, మందంగా మారింది. చాలా దుర్వాసన వచ్చింది. చేపలన్నీ చనిపోయాయి. ప్రజలు ఆ నీటిని తాగలేకపోయారు లేదా ఉపయోగించలేకపోయారు. అందరికీ అది పెద్ద సమస్యగా ఉండేది. కానీ ఫరో తన మనసు మార్చుకోలేదు. అప్పుడు దేవుడు కప్పల తెగులును పంపాడు. అవి నది నుండి వచ్చాయి మరియు ప్రతి చోటా ఉన్నాయి. ఇళ్లు, పడకలు మరియు ఆహారంలో కూడా. కప్పలన్నిటి నుండి వచ్చే శబ్దం చాలా బిగ్గరగా ఉంది. కానీ ఫరో ఇంకా వినలేదు. కప్పల తరువాత దేవుడు పేలను పంపాడు. అవి ప్రతి చోటా ఉన్నాయి. జుట్టులోకి మరియు చర్మంపైకి పాకాయి. అవి జంతువులతో సహా అందరికీ దురద పుట్టించాయి. ఇది నిజంగా అసౌకర్యంగా ఉంది. ప్రజలు వాటిని వదిలించుకోవడానికి ప్రయత్నించారు, కానీ అది అసాధ్యం. ఈ అసౌకర్యంలో కూడా ఫరో మనస్సు మారలేదు. తరువాత నాల్గవ తెగులు వచ్చింది మరియు అడవి జంతువులు ప్రతి చోటా కనిపించడం ప్రారంభించాయి. వాళ్లు ప్రజల ఇళ్లలోకి వెళ్లి వీధుల్లో తిరుగుతూ అంతా భయానకంగా, గజిబిజిగా మార్చారు. చాలా జంతువులు అక్కడికి చేరాయి. బయటికి వెళ్లడం సురక్షితం కాదు. ప్రతి చోటా ఈ అడవి జంతువుల శబ్దంతో నిండిపోయింది. కానీ ఈ కష్టాలన్నీ ఉన్నప్పటికీ ఫరో తన మనసు మార్చుకోలేదు. ఐదవ తెగులు చాలా బాధాకరం. ఆవులు, గొర్రెలు, గుర్రాలు వంటి అన్ని జంతువులకు ఒక వ్యాధి సోకింది. వాళ్లు చాలా అస్వస్థతకు గురై చనిపోయారు. ఈ జంతువులు అవసరమైన ఈజిప్షియన్లకు ఇది పెద్ద సమస్య. ప్రజలు చాలా విచారంగా ఉన్నారు. కానీ ఫరో ఇప్పటికీ మునుపటిలాగే మొండిగా ఉన్నాడు. ఆరవ తెగులు బాధాకరమైన కురుపులు, ప్రతి ఒక్కరి చర్మంపై వచ్చే నిజంగా చెడు పుండ్లు. దానివల్ల చాలా బాధ కలిగింది. ప్రజలకు చాలా అసౌకర్యంగా అనిపించింది. కదలడానికి కూడా ఇబ్బందిగా అనిపించింది. ఇది కొనసాగుతున్న తెగుళ్లకు నిరంతరం గుర్తు చేస్తుంది. ఈ బాధ అంతా ఉన్నప్పటికీ ఫరో హృదయం ఇంకా కఠినంగానే ఉంది. తరువాత దేవుడు ఏడవ తెగులును, అనగా పెద్ద వడగండ్ల తుఫానును పంపాడు. ఇది కేవలం సాధారణ వడగళ్లు కాదు, ఆకాశం నుండి పడుతున్న నిప్పుతో కలిసిన పెద్ద మంచు ముక్కలు. అది మొక్కలను, చెట్లను విరిగింది, బయట ఉన్న ఎవరినైనా గాయపరిచింది. ఈజిప్టు ఇంతటి భయంకరమైన తుఫానును ఎప్పుడూ చూడలేదు. కానీ ఫరో ఇప్పటికీ చలించలేదు. వడగండ్ల వాన తర్వాత దేవుడు ఎనిమిదవ తెగులును, అంటే మిడతలను పంపాడు. అవి ఒక పెద్ద గుంపుగా వచ్చి మిగిలిన పచ్చదనాన్ని తినేశాయి. పొలాలు, చెట్లు, అన్ని మొక్కలు, ప్రతిదీ తినివేశాయి. ఆకాశం మిడతలతో నల్లగా ఉంది. కానీ ఫరో ఇంకా మొండిగా ఉన్నాడు మరియు తన మనసు మార్చుకోలేదు.
అప్పుడు తొమ్మిదవ ప్లేగు వచ్చింది, చీకటి. కానీ ఇది సాధారణ చీకటి కాదు. చాలా చీకటిగా ఉంది. 3 రోజుల పాటు ఏమీ కనిపించలేదు. ప్రజలు తమ ఇళ్లను వదిలి బయటకు రాలేకపోయారు మరియు అంత చీకటిలో ఉండటం భయంగా ఉంది. అయినప్పటికీ ఫరో తన మనసు మార్చుకోలేదు. చివరకు చివరి మరియు చెత్త ప్లేగు వచ్చింది. అది ఈజిప్టులో అత్యంత విషాదకరమైన రాత్రి. ప్రతి కుటుంబంలోని మొదటి బిడ్డ మరియు ఫరో యొక్క మొదటి బిడ్డ కూడా చనిపోయాడు. ఐగుప్తులోని అతి చిన్న ఇంటి నుండి ఫరో పెద్ద భవనం వరకు ప్రతి ఒక్కరూ విచారంగా ఏడుస్తూ ఉన్నారు. ఇది ఫరో హృదయం చివరకు మారిన క్షణం. ఫరో హృదయం చివరికి మారిన తర్వాత అతను మోషేతో, నీ ప్రజలను తీసుకుని ఐగుప్తును విడిచి వెళ్ళు అని చెప్పాడు. కాబట్టి మోషే ఇశ్రాయేలీయులను వారి కష్టాల జీవితం నుండి విముక్తి వైపు నడిపించాడు. కాని ఇది వారి కథ ముగింపు కాదు. ఇశ్రాయేలీయులు తమ వస్తువులను సర్దుకుని ఐగుప్తును విడిచి వెళ్లినప్పుడు వారు ఆశతో నిండిపోయారు. వారు తమ కుటుంబాలతో, జంతువులతో కలిసి నడిచారు. పైకి లేవడానికి కూడా సమయం లేని రొట్టెలను మోసుకెళ్లారు. రాత్రి నిశ్శబ్దంగా ఉంది, కాని వారి హృదయాలు ఆనందంతో బిగ్గరగా ఉన్నాయి. కాని త్వరలోనే ఫరో హృదయం మళ్లీ కఠినంగా మారింది. మనం ఏం చేశాం, ఆ ప్రజలందరినీ వెళ్లనిచ్చి అని అతను అనుకున్నాడు. కాబట్టి ఫరో తన మనసు మార్చుకున్నాడు. అతను తన సైనికులను పిలిచి తన రథాలను సిద్ధం చేసుకున్నాడు. ఫరో తన సైన్యంతో ఇశ్రాయేలీయులను తిరిగి తీసుకురావాలని కోరుకుంటూ వారిని వెంబడించాడు. ఫరో మరియు అతని సైన్యం దగ్గరికి రావడం చూసి ఇశ్రాయేలీయులు భయపడ్డారు. ముందు ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం ఉండటంతో వారు చిక్కుకున్నట్లు భావించారు. ఏమి జరగబోతుందో అని భయపడి వారు మోషేకు మొరపెట్టారు. భయపడవద్దని మోషే వారితో చెప్పాడు. ఆయన, మీరు నిశ్చలంగా నిలబడండి, దేవుడు ఈ రోజు మనల్ని ఎలా రక్షిస్తాడో మీరు చూస్తారు అని అన్నాడు. అప్పుడు మోషే తన కర్రను సముద్రం మీద ఎత్తాడు మరియు నమ్మశక్యం కానిది జరిగింది. దేవుడు బలమైన గాలి వీచేలా చేశాడు. ఎర్ర సముద్రపు నీరు రెండుగా విడిపోయింది. ఇశ్రాయేలీయులు సముద్రం గుండా ఎండిన నేలపై నడిచారు. రెండు వైపులా నీరు గోడలుగా ఉంది. అది ఒక పనోరమా, ఎవరూ ఊహించని విధంగా తప్పించుకునే అవకాశం. వారు రాత్రంతా నడుస్తున్నప్పుడు వారి మార్గం అద్భుతమైన కాంతితో ప్రకాశిస్తూ వారి చుట్టూ ఉన్న దృశ్యాలను చూసి ఆశ్చర్యపోయారు. స్పష్టమైన నీటి గోడల గుండా వారు సముద్రం యొక్క దాగి ఉన్న లోతులలో, పగడాలలోకి మరియు బయటకు ఈదుతూ అన్ని రంగు మరియు పరిమాణాల చేపలను చూడగలిగారు. వారు ఇంతకు ముందెన్నడూ చూడని జీవులను చూశారు. వారి స్వంత కాంతితో ప్రకాశించే అగాధ జలాల అద్భుతాలు ముందుకు సాగే మార్గంలో అందమైన కాంతిని ప్రసరింపజేశాయి. ఉదయానికల్లా వారు ఫరోకు అందకుండా సురక్షితంగా అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. ఫరో సైన్యం సముద్రం గుండా వారిని వెంబడించడానికి ప్రయత్నించినప్పుడు నీళ్లు తిరిగి కలిసిపోయాయి. రథాలు, గుర్రాలు, సైనికులు అన్నీ కొట్టుకుపోయాయి. ఫరో సైన్యం ఇశ్రాయేలీయులకు ఇక హాని చేయలేకపోయింది. సముద్రం దాటిన తర్వాత ఇశ్రాయేలీయులు నిజంగా స్వేచ్ఛగా ఉన్నారని తెలుసుకున్నారు. వారు పాటలు పాడుతూ, నృత్యం చేస్తూ గొప్ప తప్పించుకున్నందుకు దేవుణ్ణి స్తుతించారు. మోషే మరియు ప్రజలు సముద్రం వైపు తిరిగి చూశారు, వారిని స్వేచ్ఛకు నడిపించిన అద్భుతానికి కృతజ్ఞతతో. ఈ అద్భుతమైన ప్రయాణం ఇశ్రాయేలీయులకు దేవునిపై విశ్వాసం ఉంటే లోతైన జలాలు కూడా విడిపోగలవని, అది లేనట్లు అనిపించే మార్గాన్ని సృష్టిస్తుందని చూపించింది.